సార్, ముంబైలో సెలబ్రిటీస్ కి నిజంగా సెక్యూరిటీ స్ట్రాంగ్ ఉంటుందా? ఒకవేళ స్ట్రాంగ్ ఉంటే సైఫ్ అలీ ఖాన్ మీద మర్డర్ అటెంప్ట్ ఎలా జరిగి ఉంటది?
నువ్వు అడిగింది కరెక్టే రమ్య. నిజానికి ముంబైలో సెలబ్రిటీలకు పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంటే సైఫ్ అలీ ఖాన్ మీద మర్డర్ అటెంప్ట్ ఎలా జరిగి ఉంటుంది?
అవును,
బాంద్రా ఏరియా, అది విఐపి పీపుల్ ఉండేటువంటి ఏరియా.
ఓకే.
మనకి ఫిలిం నగర్ లాగా ముంబైలో ఆ ఏరియా ఉంటుంది. సినిమా సెలబ్రిటీలు పెద్ద ఎత్తున ఉంటారు. ఆ ఏరియాలో పెద్ద కమ్యూనిటీ, ఆ పెద్ద కమ్యూనిటీలో 4 ఫ్లోర్లు సైఫ్ అలీ ఖాన్ వినంట.
ఓకే.
కింద దాదాపు పదుల సంఖ్యలో, ఒకరిద్దరు కాదు పదుల సంఖ్యలో సెక్యూరిటీ గార్డులు ఉంటారు. తర్వాత ఈచ్ అండ్ ఎవరీ ఫ్లోర్కి సెక్యూరిటీ గార్డు ఉంటారు.
ఓకే.
తర్వాత సీసీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరాని మానిటరింగ్ చేయడానికి కూడా ఒక వ్యక్తి ఉంటాడు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం జరుగుతుంది అనేది. నార్మల్గా లోపల ఉన్న వాళ్ళు ఎంట్రీ చేయమనకపోతే ఏ వ్యక్తిని కూడా ఎంట్రీ చేయరు లోపలికి. సెక్యూరిటీ గార్డ్స్ గేటు దగ్గర నుంచి అంచెలంచెల సెక్యూరిటీ ఉంటుంది.
అవును అవును
అలాంటి ఏరియాలోకి ఒక తుపాకీ పట్టుకున్న వ్యక్తి కూడా కాదు, ఒక కత్తి పట్టుకున్న వ్యక్తి చాలా ఈజీగా సీసీ కెమెరాలు కంటపడకుండా, సెక్యూరిటీ కంటపడకుండా, ఏదో ఇప్పుడు చెప్తున్నారు ఫైర్ ఎగ్జిట్ నుంచి ఎంట్రీ అయ్యాడు, లేదు పక్క బిల్డింగ్ నుంచి ఎంట్రీ అయ్యాడు.
అవును.
ఆ పక్క బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి చాలా గ్యాప్ ఉంటుంది. జనరల్గా కూడా ఏ గేటెడ్ కమ్యూనిటీ అని నువ్వు చూడు, హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీస్ చూడు, జనరల్గా ఒక గేటెడ్ కమ్యూనిటీలో బిల్డింగ్కి బిల్డింగ్కి చాలా గ్యాప్ ఉంటుంది.
అవును అవును అవును. అంటే ప్లాన్డ్ గా జరిగినట్టే.
చాలా ప్లాన్డ్. అంటే ప్రతి విషయం తెలిసినవాడు ఎక్కడ సీసీ కెమెరాలు ఉంటే దాన్ని కంటపడకుండా ఎలా పోగలగాలి, ఎక్కడ సెక్యూరిటీ ఉంటారు కంటపడకుండా ఎలా పోవాలి అని అవును.
అవును.
నాకు తెలిసి ఇది దొంగ చేసిన పని కాదు. దొంగ కూడా ఒక్కడే చేశాడంటే ఆశ్చర్యంగా ఉంది.
అదే అదే అవును.
ఒక వ్యక్తి కేవలం చిన్న కత్తి పట్టుకొని అంత పెద్ద సెలబ్రిటీ ఇంట్లోకి వెళ్ళగలిగాడు అంటే అసలు ముంబైలో సెలబ్రిటీ సెక్యూరిటీ ఉందా? ఎందుకంటే ఈ అనుమానానికి కారణం, సెలబ్రిటీ సెక్యూరిటీ మీద అనుమానం రావడానికి కారణం, గతంలో షారూఖ్ ఖాన్ మీద దాడి జరిగింది, గతంలో సల్మాన్ ఖాన్ మీద దాడి జరిగింది, మొన్ననే రీసెంట్గా బాబా సిద్దిక్ అనేటువంటి మహారాష్ట్రకు సంబంధించిన ఎమ్మెల్యేని చంపేశారు. ఒక అంటే టెర్రరిస్టులు కానీ లేదు ఇతర గ్యాంగ్స్ ఉంటాయి అక్కడ, ప్రత్యేకించి గ్యాంగ్స్ అండర్ వరల్డ్ డాన్స్ అంటారు వాళ్ళని. అండర్ వరల్డ్ డాన్స్ ఎవడుకోడు టీములు పెట్టుకొని మాఫియా చేస్తూ ఉంటాడు.
ఓకే.
ఆ మాఫియాలు సినిమా సెలబ్రిటీని టార్గెట్ ఎక్కువ చేస్తూ ఉంటాయి. ఏదో ఇప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్ బాబా సిద్దికిని చంపింది. వాళ్ళకుండే రీజన్స్ వాళ్ళకుంటాయి, ఒక్కొక్కరికి ఒక రీజన్ ఉంటుంది, ఒకటి వాస్తవం కావచ్చు, ఒకటి అబద్ధం కావచ్చు, ఇంకేదో కావచ్చు.
అవును.
వాళ్ళకుండే ఒక రీజన్స్ పెట్టుకొని ఒక పర్సనల్ గజ్జి పెట్టుకొని సెలబ్రిటీని టార్గెట్ చేసి చంపాలని చూస్తూ ఉంటారు. లేదు వాళ్ళని టార్గెట్ చేసి డబ్బులు వసూలు చేద్దామని చూస్తూ ఉంటారు, వాళ్ళు భయపెట్టి డబ్బులు వసూలు చేద్దామని చూస్తుంటారు.
ఓకే.
అలాంటిది మరి సైఫ్ అలీ ఖాన్కి సెక్యూరిటీ లేదా ఉందా అంటే, ఒక దొంగ కూడా లోపలికి వెళ్ళగలిగి సైఫ్ అలీ ఖాన్ కత్తితో 6 పోట్లు పొడిచి బయటికి మళ్ళా రాగలిగాడు. ఇంతవరకు పోలీసులు పట్టుకోలేదు.
అవును అవును అవును
ఒక రోజు గడిచిపోయింది కానీ పోలీసులు పట్టుకోలేదు. అంటే నిజంగా లేదు అనేటువంటిదే కళ్ళ ముందు కనపడుతుంది. నిజానికి ఏ సెలబ్రిటీకి కూడా ముంబైలో పెద్ద సెక్యూరిటీ లేదా అని ఒక డౌట్ మాత్రం వస్తుంది.
అవును.
ఇది పోలీసులు చెప్పిన కథమే నిజమైతే. లేదు సైఫ్ అలీ ఖాన్ ఉన్న ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తే దాడి చేశాడంటే అది వేరు. ఆల్రెడీ ఆ ఇంట్లో ఉన్న వ్యక్తే ఏదో నైట్ గొడవ జరిగింది, గొడవలో భాగంగా మందాగి పొడిచాడు లేదా ఇంకోటి చేశాడు అంటే అప్పుడు కూడా నువ్వు పట్టుకోవాలిగా మరి.
అవును అవును.
సరే అట్టయినా సరే పర్లేదు, నువ్వు పట్టుకోవాలి కదా.
అంతా మూవీ స్క్రిప్ట్ లెక్క ఉంది సార్.
ఎస్, ఖచ్చితంగా మూవీ స్క్రిప్ట్ రకం. విషయం ఏంటంటే, నేను చాలా కీలకమైన ప్రశ్నలు ఈ పర్టికులర్ విషయం అడగదలుచుకున్నాను. పదుల సంఖ్యలో ఉన్న సెక్యూరిటీ లెవెల్స్ని దాటుకొని అతను ఆ ఇంట్లోకి ఎలా వెళ్ళగలిగాడు? ఆ ఇంట్లో ఫైర్ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుందో అతనికి ఎలా తెలుసు? రెండోది, ఒక టీం కాదు, ఒక వ్యక్తే, టీం కాదు మళ్ళా ఒక వ్యక్తే ప్రొఫెషనల్ సెక్యూరిటీని దాటుకొని అది కూడా ఫైర్ ఎగ్జిట్ నుంచి సీసీ కెమెరాలకు పంటకు పడకుండా లోపలికి వెళ్ళగలిగారంటే ఆ ఫైర్ ఎగ్జిట్ ఎలా ఉందో, రూములు ఎక్కడ ఉన్నాయో, ఆ 4 పోల బిల్డింగ్లో సైఫ్ అలీ ఖాన్ పిల్లగాళ్ళ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారు కదా, అది ఎక్కడుందో కూడా అతనికి ఎలా తెలుసు?
అవును అవును అవును
ఆ 4 పోలు ఎత్తుక్కోవాలి మామూలుగా అయితే.
అవును
చాలా రూములు ఉంటాయి కదా, ఏ రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమో, ఏ రూమ్ సైఫ్ అలీ ఖాన్ ఉండే రూమో ఎత్తుక్కోవాలి.
అవును
కానీ ఎత్తుక్కోకుండా ఈజీగా ఆ రూమ్లోకి ఇతను వెళ్ళగలిగాడు అంటే
అవును
ఇంపాసిబుల్ కదా.
అవును.
అంటే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉన్న సెక్యూరిటీ ఎలో చేసిన వాడో, లేదా పని మనిషి ఎలో చేసిన వాడో, ఈ టేక్ కేర్ ఎలో చేసిన వాడో, లేదు సైఫ్ అలీ ఖాన్ అంటే పడని ఇంకెవరన్నా, అంటే ఇప్పుడు ఎవరన్నా మొదటి భార్య మీద కొన్ని అనుమానాలు ఏదో అంటున్నారు.
అవునవును.
సో సైఫ్ అలీ ఖాన్ ఇంటి గురించి అన్నీ తెలిసిన వాళ్ళు ఎవరో ఎలో చేసిన వ్యక్తి, స్ట్రేంజర్ కాదు, ఆ లోపలున్న ఒక వ్యక్తి ఎలో చేసిన వ్యక్తే సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేశాడు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడి, కావాలని ప్లాన్డ్గా చేసిన మర్డర్ అటెంప్ట్, ఏదో కక్షతోటి కసితోటి చేసిన పని.
అవును.
కాబట్టి గతంలో ముంబైలో సెలబ్రిటీల మీద ఏ రకమైన దాడులు జరిగాయో, షారూఖ్ ఖాన్ మీద ఏ రకమైన దాడి జరిగిందో, సల్మాన్ ఖాన్ మీద ఏ రకమైన దాడి
అంటే ముందు ముందు కూడా ఇలాంటివి జరిగే అవకాశం ఉంది.
ఎస్, ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి కూడా అట్లాంటిదే. ఇది మున్ముందు కూడా సెలబ్రిటీల మీద దాడులు పెరిగే అవకాశం ఉంటుంది. అది రకరకాల కారణాల ఫలితంగా కావచ్చు. ఒకరికి వ్యక్తిగత, ఇప్పుడు సల్మాన్ ఖాన్ మీద జింకను వేటాడాడు అనేది బిష్ణోయ్ గ్యాంగ్ నచ్చలేదు, అలా జింకని దేవుడిగా భావిస్తారు.
అవును. ఓకే.
సో కాబట్టి వాళ్ళు సల్మాన్ ఖాన్ మీద కక్ష పట్టుకున్నారు. సల్మాన్ ఖాన్ కనీసం సారీ చెప్పలేదను, సల్మాన్ ఖాన్ ఇంకా బతకడానికి అనర్హుడను వాళ్ళు అనుకున్నారు. కాబట్టి సల్మాన్ ఖాన్ని కోర్టు శిక్షించలేదు కాబట్టి మేము శిక్షించాల్సిందని వాళ్ళు పెట్టుకొని జైలు నుంచి కూడా గ్యాంగ్ ఆపరేట్ చేస్తూ మొన్ననే సల్మాన్ ఖాన్కి బాగా దగ్గరగా ఉన్నటువంటి ఎమ్మెల్యేని చంపేశారు.
ఆయన సపోర్ట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేని చంపేశారు. ఇక దాని ఏం లేదు. మరి సల్మాన్ ఖాన్ మాత్రం వాళ్ళు వదులుతారా అంటే వదలరు, ఖచ్చితంగా. భయం భయంగా గడుపుతున్నారు.
అవును.
షారూఖ్ ఖాన్ మీద గతంలో అనేక దాడులు జరిగాయి. సో ఇది ఒక వర్గం మీద జరిగే దాడి. ఇంకో వర్గం మీద కూడా ఇంకొంతమంది తీవ్రవాద సంస్థలు, టెర్రరిస్ట్ సంస్థలు, మతోన్మాద సంస్థలు, పాకిస్తానీ ప్రేరేపిత సంస్థలు, అమితాబ్ బచ్చన్ మీద కావచ్చు, లేదా ఇతర వ్యక్తుల మీద కావచ్చు, వాళ్ళ మీద కూడా దాడులు చేస్తామని గతంలో అనేక వార్నింగ్స్ ఇచ్చున్నాయి.
ఓకే.
మరి ఒక దొంగే సెలబ్రిటీ ఇంట్లో బాగలేనప్పుడు టెర్రరిస్ట్ పోగలిగేది ఏముంది?
అవును. అవును.
టెర్రరిస్ట్కి టెక్నాలజీ ఎక్కువ తెలుసు, వాడికి వాడు పోతే ఇలా ఉండదు, వాడు బాంబులు పట్టుకొని పోతాడు.
అవును. అవును. అవును.
ఈ దొంగ కాబట్టి కత్తి పట్టుకొని పోయాడు. అదే ఒక టెర్రరిస్ట్ పోయి ఉంటే బాంబులు పట్టుకొని పోతాడు, తుపాకులు పట్టుకొని పోతాడు.
అవును.
అది కత్తితో పొడిచేది పోయి తుపాకుతో కాల్చాడనుకో, అదే 6 బుల్లెట్లు, 6 కత్తిపోట్లు వదిలే 6 బుల్లెట్లు సైఫ్ అలీ ఖాన్ గుండెల్లోకి పోయి ఉంటే, వెనుముకలోకి పోయి ఉంటే, ఇప్పుడు వెనుముక మీద పొడిచాడు కాబట్టి చెప్తున్నాను, వెనుముకలోకి పోయి ఉంటే, మెడ భాగంలోకి వెళ్ళి ఉంటే, ఈ భాగంలోకి వెళ్ళి ఉంటే సైఫ్ అలీ ఖాన్ బతుకుండేవాడా?
అవును. అవును.
ఆ ప్లేస్లో దొంగను వదిలేసి ఒక టెర్రరిస్టునో తుపాకీ పట్టుకొని పోయినటువంటి వ్యక్తినో ఒకసారి ఊహించుకో.
అవును. అవును. అవును సార్.
వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది కదా.
అవును. అవునవును.
కాబట్టి ఖచ్చితంగా సైఫ్ అలీ ఖాన్ మాత్రమే కాదు, ఆ సైఫ్ అలీ ఖాన్ ఉన్న బిల్డింగ్లో ఇతర సెలబ్రిటీలు ఉంటారు.
అవును.
ఒక్క సైఫ్ అలీ ఖానే ఉండడు, 4 ఫ్లోర్లు మాత్రం, మొత్తం 12 ఫ్లోర్స్ బిల్డింగ్ అంటారు. కానీ ముగ్గురు నలుగురు సెలబ్రిటీలు ఈజీగా ఆ ఫ్లోర్లో ఉంటారు. ఆ ఫ్లోర్ ఆ బిల్డింగ్ పక్కన పెట్టేస్తే ఇతర బిల్డింగ్లు పక్కన ఉన్నటువంటి ఆ కమ్యూనిటీలో ఉన్న బిల్డింగ్లో అనేక మంది సెలబ్రిటీలు ఉంటారు. బాలీవుడ్ హీరోలు, హీరోయిన్లు, యాక్టర్స్ చాలా మంది. మన టాలీవుడ్కి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులు కూడా ఆ కమ్యూనిటీలో ఉన్నాయి అనేది మనకు అందుతున్న సమాచారం.
ఓకే. అసలు నిజంగా టార్గెట్ సైఫ్ అలీ ఖానేనా సార్?
ఏదో ఒక సెలబ్రిటీ కావచ్చు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ మీద దాడి జరిగిందంటే సైఫ్ అలీ ఖాన్ మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు వాడి దృష్టి డబ్బులు వసూలు చేయడానికి అయినప్పుడు వాడి దృష్టి ఇప్పుడు పర్టికులర్గా ఈ పర్టికులర్ దొంగ యొక్క టార్గెట్ సైఫ్ అలీ ఖాన్గా మనకు అర్థమవుతుంది. కానీ ఇంకో టార్గెట్ ఇంకోటి కావచ్చు,
అవునవును. అవును.
రమ్య టార్గెట్ కావచ్చు ఒకళ్ళకి. సరే, కాబట్టి నేనేమంటున్నానంటే ఖచ్చితంగా దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ నడవాలి. సినిమా కథలు చెప్పొద్దు, నమ్మటానికి అవకాశం లేని కథలు చెప్పొద్దు.
అవును. అవును.
మనం కీలకంగా అడగాల్సిందంటే వాడు తెలివిగా ఎలా వచ్చాడు, తెలివిగా ఎలా పోయాడు, వాడిని ఇంతవరకు పోలీసులు పట్టుకోలేకపోయారు, అక్కడ నుండి సెక్యూరిటీ పట్టుకోలేకపోయింది, ఎవరు ఆపలేకపోయారు.
అవును.
ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్తో పాటు వాళ్ళ భార్య ఉంటారు, కరీనా ఉంటారు, అక్కడ టేక్ కేర్లు ఉంటారు.
అవును.
ఈ ముగ్గురు మీద దాడి చేస్తున్నప్పుడు, ప్రత్యేకించి సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేస్తున్నప్పుడు అరుపులు కేకలు విని అక్కడ ఉన్న సెక్యూరిటీ మేలుకోవాలి.
అవును.
మేలుకున్న తర్వాత కనీసం వెంటనే పోలీసు సమాచారం ఇవ్వాలి. పోలీసు సమాచారం ఇవ్వగానే ఆ కమ్యూనిటీ దాటే లోపల పోలీసు వాళ్ళు అతను పట్టేస్తున్నారు.
అంటే క్లియర్ గా అర్థమవుతుంది సెక్యూరిటీ ఇన్వాల్వ్ అయ్యారు.
ఖచ్చితంగా ప్లాన్డ్గా జరిగినటువంటి ఒక యాక్టివిటీ కాబట్టి దీని మీద ఖచ్చితమైన ఇన్వెస్టిగేషన్ తెలిసి వాస్తవాలు జరగకపోతే రేపు సెలబ్రిటీ అంతా భయపడే పరిస్థితి వస్తుంది.
అవును సార్.
ఒక ఎవడు కత్తి పట్టుకున్నాడో రాగలిగితే గన్ను పట్టుకున్నాడు మా కాడికి రాలేడా, ఒక టెర్రరిస్ట్ ఒక టీం రాలేదు, ఒక వ్యక్తి రాగలిగినప్పుడు ఒక టీం రాలేదా లేదు ఏ బిష్నోయ్ గ్యాంగ్ ఎంట్రీ అయ్యి సల్మాన్ ఖాన్ రిట్నే చేసింది అనుకో, ఏంటి పరిస్థితి?
అవును, ఎగ్జాంపుల్ గా తీసుకుంటారు కదా సార్.
లేదు ఒక తీవ్రవాద సంస్థ అమితాబ్ బచ్చన్ ముంబైలో ఉన్నప్పుడు వచ్చి ఏదైనా చేసింది అనుకో, ఎవడు బాధ్యత వహిస్తాడు? కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ఒక్క సెలబ్రిటీకి జరిగిన దాడిగా చూడాల్సిన అవసరం లేదు. మొత్తం సెలబ్రిటీ సమాజం మీద, సినిమా సమాజం మీద, లేదు రాజకీయ సమాజం మీద కూడా ఎవరెవరైతే పబ్లిక్ లైఫ్లో ఉంటారో, ఎవరెవరి మీద అయితే కసి కోపాలు టెర్రరిస్టులకు కానీ లేదు ఇతర గ్యాంగులకి అండర్ వరల్డ్ డాన్లకు కానీ ఉంటాయో వాళ్ళందరికీ కూడా రక్షణకు సంబంధించిన విషయం ఇది. ఖచ్చితంగా ముంబైలో ఇప్పటికే అండర్ వరల్డ్ కల్చర్ చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. దావూద్ ఇబ్రహీం అక్కడి నుంచి పెరిగినోడేగా, ముంబై నుంచి కథలు నడిపించినోడే కదా. అట్లాంటి గ్యాంగులు చాలా ఉన్నాయి. కాబట్టి ముంబై ఏరియాలో, ప్రత్యేక సెలబ్రిటీ ఏరియాలో ఇంకోటి కూడా సామాన్య సెలబ్రిటీల గురించి మాట్లాడుతారు, సామాన్యుల గురించి కూడా మనం మాట్లాడాలి.
అవును సార్.
సెలబ్రిటీకే ఈ దిక్కుందంటే సామాన్యుల పరిస్థితి ఏంది?
అవును సార్.
సామాన్యుని ఈజీగా పొడిచేసి డబ్బులు పట్టుకొని ఇంట్లో తీసేసుకొని వెళ్ళిపోతారు కదా.
అవును.
అంత పెద్ద కమ్యూనిటీలోకి పోగలిగినోడు సామాన్యుని ఇంట్లో పోవటం ఏముంది?
అవును.
నీ బోటోడు నా బోటోడు ఇంట్లోకి రావటం చాలా చిన్న ఈజీ.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది సెక్యూరిటీ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం. ఈ రోజు కూడా పట్టుకోకపోవటం అనేది స్కేము. ఇప్పుడు బాలీవుడ్ సెలబ్రిటీలంతా భయపడాల్సినటువంటి పరిస్థితి.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది లివింగ్ లో ఉన్నటువంటి ముంబై ప్రజలంతా భయపడకుండా ఉండాలి అంటే ఖచ్చితమైన చర్యలు అవసరమైనటువంటిది, ప్రభుత్వం వైపు నుంచి కూడా బాధ్యత తీసుకోవడం అవసరం అనేటువంటిది నా భావన.